ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. సో ఏదైతే తెలంగాణలో తెలంగాణలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందల చొప్పున మహిళలకు పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళు ఉన్న మహిళలందరికీ కూడా ఒక్కొక్కరికి రెండు వేల ఐదు వందల చొప్పున అయితే పంపిణీ చేస్తామని చెప్పారు కదా. సో దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సో రైతు భరోసా డబ్బులు ఏవైతే వేసేస్తారో అవన్నీ అయిపోయిన తర్వాత ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే ఈ పథకానికి సంబంధించి నిధులు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో మహిళలకు ఇచ్చిన పథకం ఏదైతే ఉందో ఈ పథకానికి సంబంధించి అమలైతే కాబోతుందన్నమాట.
డబ్బులు నాకు అమ్మకపోతే రూపాయి నాకు బాగాలేదు అక్క.
అందుకే ముందుగానే ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు ఎలా ఉంటాయి ఏంటని చూసుకున్నట్లయితే ఇటీవల జరిగినాయి కదా సర్వేలు.
దుప్పటికి అయిపోయి చలేస్తుంది నాకు. చల్లిని చూడు,
ఈ సర్వే దాన్ని బట్టి సో అర్హులు ఎవరు ఏంటనేది అయితే ప్రభుత్వం దగ్గర డేటా ఉందని చెప్పేసి చెప్తుందన్నమాట.
పలసం దుప్పటి చెల్లిని తీసుకెళ్ళిపో,
సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.
చెల్లిని తీసుకెళ్ళమ్మా.
లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు.